ఈ మీనరాశి వాళ్ళకి డిసెంబర్ నెల చాలా చక్కగానే ఉంది. కుటుంబ సుఖ సంతోషాలతో జీవితాన్ని గడుపుతారు. బంధుమిత్రుల యొక్క అండదండలు బాగా కనిపిస్తున్నాయి. వినోద విలాస కార్యక్రమాల్లో పాల్గొంటారు. దైవ చింతన కలిగి ఉంటారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేసినప్పుడు అక్కడ ఉన్న పుష్కరిణిలో స్నానం చేయటం మరవకూడదు. పుష్కరిణిలో నీళ్లు చల్లుకున్నాంలే, తర్వాత చూడొచ్చులే దేవుణ్ణి అనుకుంటే కుదరదు. పుష్కరిణి స్నానం చేసి స్వామిని దర్శించడం సర్వవిధ శ్రేయోదాయకం. అలాగే అధికారుల యొక్క సహాయం కూడాను చాలా చక్కగా వస్తుంది ఈ రాశి వారికి. వృత్తి ఉద్యోగాల్లో సామాన్యమైనటువంటి పరిస్థితులు నెలకొంటాయి. ఈ రాశివారు నవగ్రహాలలో ప్రతినిత్యం కూడాను ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి నవగ్రహ శ్లోకాన్ని పఠించడం సర్వే సర్వత్రా కూడాను శుభదాయకం. వీరు ధరించవలసిన దుస్తులు ఎరుపు వన్నె, గులాబీ రంగు. వీరి యొక్క మంత్రం ఓం సవిత్రే నమః. ఆదిదేవుడైనటువంటి సూర్య భగవాన్ని ధ్యానించాలి.